Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట ప్రభుత్వ భూములను రియల్ ఎస్టేట్ కబ్జాల నుంచి కాపాడాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాదాసి రవీందర్ డిమాండ్ చేశారు. మంగళవారం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్షెట్టిపేట మున్సిపాలిటీతో పాటు మండలంలోని పలు గ్రామాలలోని ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
జై బీఎస్పీ, జై బీఎస్పీ. మంచిర్యాల జిల్లా మంచిర్యాల నియోజకవర్గం లక్షెట్టిపేట ప్రాంతంలో ప్రభుత్వ భూములు రోజు రోజుకు అన్యాక్రాంతమవుతున్నాయి. దీనిలో భాగంగానే లక్షెట్టిపేట పట్టణానికి ఆనుకొని ఉన్నటువంటి బొర్లగుంట చెరువును కబ్జా చేసి దానికి వచ్చే కెనాల్ కూడా కబ్జా చేసి అక్కడ ఉన్నటువంటి ఇందిరమ్మ గద్దెను కూల్చివేసి అక్కడ చెరువుకున్నటువంటి మత్తడిని కూడా కూల్చివేసి ఈ భూముల్ని రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు దక్కించుకుంటున్నారు. మిత్రులారా, మేము ఒకటే చెప్తున్నాం, లక్షెట్టిపేట ప్రజలారా మీరు గమనించండి, రోజు రోజుకి ఈ లక్షెట్టిపేట చుట్టూ ప్రాంతంలో భూముల రేట్లు కోట్లలో పెరుగుతూ ఈ యొక్క రియల్ ఎస్టేట్ మాఫియాకి మరి అవి ఒక మంచి ఆదాయాన్ని తెచ్చేటువంటి అవకాశం కల్పిస్తున్నారు మిత్రులారా. మరి దీనికి ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఎందుకు చూడడం లేదు? వారు ఎందుకు ఆల్రెడీ పర్యవేక్షిస్తలేరు? ఈ యొక్క భూముల్ని ఆల్రెడీ అన్యాక్రాంతం అవుతుంటే వాటిపైన అనేక రకాల ఫిర్యాదులు వెళ్ళినప్పటికీ కూడా చూసి చూడనట్టుగా వాటిపైన ఎలాంటి చర్య తీసుకోకుండా మరి నిశ్శబ్దంగా ఉంటున్నారంటే దీనికి మరి మేము ఎవరిని ప్రశ్నించాలో తెలియక మరి అనేక ప్రజలు ఇంకా ఇబ్బందులకు గురవుతున్నారు మిత్రులారా. ఆ కుంట వల్ల ఆ కుంటలు నాశనం అవుతున్నాయి, చెరువులు నాశనం అవుతున్నాయి, అనేక రకాలైనటువంటి భూములు కూడా ప్రభుత్వ భూములు నాశనం అవుతున్నాయి. మరి ఎందుకు ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది, ఈ యొక్క ఇక్కడ మున్సిపాలిటీ అధికారులు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాం బీఎస్పీ పార్టీ తరఫున. మిత్రులారా, ఇప్పుడైనా మీరు ఆల్రెడీ కళ్ళు తెరవండి, ఇకనైనా కళ్ళు తెరవండి. ఎందుకు తెలుస్తలేరు? ఎవరికి మీరు దాసోహంగా పనిచేస్తున్నారు? మీరు ఎందుకు ఆల్రెడీ ప్రభుత్వ అధికారులుగా ఉండి మీరు ఎందుకు అది చేస్తున్నారు అని చెప్పేసి అని ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా మేము ఒకటే కోరుతున్నాం, మంచిర్యాల శాసనసభ్యులను మరియు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులను మేము ఒకటే కోరుతున్నాం, మీరైనా ఈ భూములపైన సరైన దృష్టి సాధించి అధికారులకు మీరు మరి సూచన చేసి ఈ అధికారులను ఆల్రెడీ ఈ భూముల్ని కాపాడాలని మీరు ఆదేశించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ భూములకు రోజు రోజుకి అధిక ధరలుగా ఆల్రెడీ ఉంటున్నాయి. ఈ ధరలు ఆల్రెడీ వస్తూ రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా అనేక కోట్లు సంపాదిస్తున్నారు. మరి రియల్ ఎస్టేట్ కోసం కాదు కదా ఈ భూములు ఉన్నవి, ప్రజలకు సంబంధించిన భూములు. ఈ భూములు ఎందుకు చేస్తున్నాం? మత్స్యకారులు కూడా ఆల్రెడీ అనేక ఇబ్బందులు పడుతున్నారు. వారికి చెరువులో నీళ్లు లేకుండా, వాళ్ళకి జీవనోపాధి లేకుండా చేపల పెంపకం కానీ జరగడం లేదు మిత్రులారా. మరి వాళ్ళకి ఎందుకు మరి వాళ్ళని వారు ఏ పని చేసుకొని జీవించాలి? వాళ్ళ తాతల కాలం నుంచి వెళ్ళి తండ్రుల కాలం నుండి చెరువులను కాపాడుకుంటూ జీవిస్తున్నటువంటి మత్స్యకారులకు ఈరోజు భూమి లేక, నీళ్లు లేక, దాంట్లో ఉన్నటువంటి చేపలు లేక వాళ్ళ జీవనోపాధి చాలా కరువు అవుతున్నది. మరి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ చుట్టూ ఉన్నటువంటి కుంటలు కానీ చెరువులు కానీ కాపాడవలసినటువంటి బాధ్యత ఈ యొక్క ప్రభుత్వ అధికారుల మీద ఉన్నది. అంతేకాకుండా ఈ భూములు మరి FTL కానీ తర్వాత అనేక రకాలైనటువంటి కొలతలు హద్దులు పెడుతున్నారా? చెరువులలో ఆల్రెడీ మరి ప్లాట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇది మీ కళ్ళకు కనిపిస్తలేదా? మీరు చూడండి, బోర్లకుంట కాడ పోయి చూడండి, మీరు చెరువులోనే ఆల్రెడీ ప్లాట్లు పెడుతున్నారు, హద్దులు వేస్తున్నారు, అనేక రకాలైనటువంటి హద్దులు వేస్తూ ఆ యొక్క చెరువు భూములను కూడా కబ్జా చేస్తున్నారు. అంటే ఎంత దౌర్జన్యం నడుస్తుంది, ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంది మిత్రులారా. మేము ఒకటే అంటున్నాం, మేము ఒకటే కోరుతున్నాం, 59/ అది ఏ సర్వేను అధికారులు కూడా దాన్ని తొలగించి అది ఏం లేకుండా చేస్తున్నారు. అంటే సర్వేలు లేకుండా చేస్తున్నారు, సర్వే నెంబర్లను తొలగిస్తున్నారు, తర్వాత హద్దులు తొలగిస్తున్నారు, అనేక రకాలైనటువంటి అక్రమాలకు పాల్పడుతున్నారు. మరి వీటికి అసలు చర్యలు లేవా? మరి చర్యలు తీసుకోకపోతే మేము జిల్లా కలెక్టర్ స్థాయిలో నిరసన కార్యక్రమాలు చేస్తాం. ఇప్పటికైనా అధికారులు దీనిపైన చర్యలు తీసుకొని ఆ భూముల్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉందని కోరుకుంటూ మేము మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో మున్సిపాలిటీ మరియు మండలంలో రియల్ ఎస్టేట్ మాఫియా ప్రభుత్వ చెరువులను, కుంటలను, కెనాల్ కాలువలను ధ్వంసం చేసుకుంటూ రియల్ ఎస్టేట్ ప్లాట్లు పెడుతూ, రియల్ ఎస్టేట్ చేసుకుంటూ ప్లాట్లు పెట్టి పేద ప్రజల అమ్ముతున్నారు. వారిపై చర్యలు తీసుకున్నందుకు ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నట్టు? మున్సిపల్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ వాళ్ళ మీద ఒక్కరిపైన కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. మా బహుజన్ సమాజ్ పార్టీకి ఫిర్యాదు చేసింది కాబట్టి మేము వచ్చి ఈరోజు ఇక్కడ లక్షెట్టిపేట ప్రాంతంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాము. ఈ మండలంలో కూడా అనేకమైన చెరువులను, కుంటలను, కాలువలను, కడెం కెనాల్ కాలువలను కూడా ధ్వంసం చేసి వివిధ ప్లాట్లు పెట్టి రియల్ ఎస్టేట్ మాఫియా బాగా ఇక్కడ చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి పట్టణ ప్రజలారా, వీళ్ళపై చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నాము. అలాగే స్థానిక శాసనసభ్యులు గారు కానీ వీళ్ళపై చర్యలు తీసుకోవాలని మేము బీఎస్పీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, లేకపోతే ఇక్కడ కాకుండా కూడా సిఎస్ గారి దృష్టికి తీసుకుపోయి వీరిపై ఏదైతే ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని ప్లాట్లు పెట్టిలో అందరి భూములు మళ్ళా ప్రభుత్వ పరిధిలోకి రావాలని కోరుకుంటున్నాము.